అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జారియాత్ 27వ వివరణ 2వ రుకు. హూద్ సూరాలో విశిదంగా ఉంది. ఇది హజరత్ ఇస్హాక్ అలైహిస్సలాం జననానికి సంబంధించిన శుభవార్త అని. హజరత్ ఇస్హాక్ వల్ల ఆయనకు హజరత్ యాకూబ్ అలైహిస్సలాం వంటి పౌత్రుడు కూడా ప్రాప్తమవుతాడన్న శుభవార్త కూడా ఇవ్వబడింది అనిను. అంటే ఒకటేమో నేను ముసలిదాన్ని, పైగా వంధ్యురాలిని, ఇప్పుడా నాకు పుత్రుడు కలిగేది. బైబిల్ ప్రకారం అప్పుడు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వయసు 100 ఏళ్ళు, హజరత్ సారా వయసు 90 ఏళ్ళు. ఆదికాండం 18, 17 అధ్యాయాలు. ఈ గాథ వల్ల చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఏ దాసుడైతే తన ప్రభువు దాస్యం బాధ్యతను ప్రపంచంలో సరిగ్గా నిర్వర్తించాడో అతని ఎడల పరలోకంలో సంభవించే వ్యవహారమేదో ఎలాగూ సంభవిస్తుంది. ఈ ప్రపంచంలోనే అతనికి బహుమానం ఇవ్వబడింది. సాధారణ భౌతిక ధర్మం ప్రకారం ఏ వయసులోనైతే అతనికి సంతానం కలగజాలదో అతని వయసు మీరిన భార్య జీవిత కాలమంతా సంతానహీనంగా ఉంటూ దాని విషయంలో పూర్తిగా నిరాశ చెందిందో ఆ సమయాన అల్లాహ్ అతనికి కేవలం సంతానం మట్టుకే అనుగ్రహించలేదు, అపూర్వమైన సంతానాన్ని అనుగ్రహించాడు. అటువంటి సంతానం నేటి వరకు ఎవరికీ ప్రాప్తం కాలేదు. ప్రపంచంలో మరే మానవుడు తన సంతానంలో నిరంతరాయంగా 4 తరాలలో ప్రవక్తలు పుట్టినటువంటి వాడెవడూ లేడు. ఆ ఘనత కేవలం హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంకే దక్కింది. ఆయన ఇంట 3 తరాల వరకు దైవదౌత్యం కొనసాగింది. హజరత్ ఇస్మాయిల్, హజరత్ ఇస్హాక్, హజరత్ యాకూబ్, హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం వంటి మహాఘనత గల ప్రవక్తలు ఆయన వంశములో ఆవిర్భవించారు. మూలంలో ముర్సలూన్ అన్న పదం ప్రయోగించబడింది. అంటే దైవం పంపగా వచ్చిన వాడని అర్థం. దైవం పంపగా వచ్చిన వారని అర్థం. దైవదూతలు మానవ ఆకారంలో రావడం ఏదైనా ప్రముఖమైన పని కోసమే సంభవిస్తుంది. కాబట్టి మహానీయ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి రాకకు ఉద్దేశాన్ని అడగటానికి ఖత్బ్ అన్న పదం ప్రయోగించారు. ఖత్బ్ అన్నది అరబీ భాషలో ఏదో ఒక సాధారణ పని కోసం కాదు, మహోజ్వలమైన పని కొరకే ప్రయోగిస్తారు.
భావం: లూత్ జాతి అన్నది దాని అపరాధాలు బాగా పెరిగిపోయాయి. కేవలం అపరాధ జాతి అన్న పదమే చాలు అది ఏ జాతికి సంబంధించిన ప్రస్తావనో చెప్పడానికి. దీనికి ముందు దివ్య ఖురాన్లో దిగువ చోట్ల దీని ప్రస్తావన వచ్చింది. ఖురాన్ అవగాహనం సంపుటి 3 7, అల్ ఆరాఫ్ 80-84, 11 హూద్ 74-83, సంపుటి 4 15 అల్ హిజ్రే 54-79, 21 అల్ అన్బియా 74-75, సంపుటి 5 26 ఆషూరా 160-172, 27 అన్నమ్లే 54-58, సంపుటి 7 37 అస్సాఫాత్ 133, 138 ఆయట్లు. అంటే ఒక్కొక్క రాయి పైన మీ ప్రభువు తరపున గుర్తు వేయడం జరిగింది. అది ఏ అపరాధిని సంహరించనున్నదో హూద్, అల్ హిజ్ర సూరాలలో ఈ శిక్షను వివరంగా తెలుపడం జరిగింది. వారి జనావాసాలను తలక్రిందులు చేసివేయడం జరిగింది. పైనుంచి కాల్చిన మట్టిరాళ్లను కురిపించడము జరిగింది. దీన్ని బట్టి బహుశా తీవ్రమైన భూకంపం ప్రభావం చేత ఆ ప్రాంతం పూర్తిగా తలక్రిందులైపోయింది. మరెవరైతే భూకంపాన్ని తప్పించుకొని పరుగు తీశారో వారిని అగ్నిపర్వతం నుంచి వెలువడిన రాళ్ల వర్షం అంతమొందించి ఉంటుంది. మధ్యలో దైవదూతలు మహానీయ ఇబ్రాహీం అలైహిస్సలాం వద్ద నుండి మహానీయ లూత్ అలైహిస్సలాం వద్దకు ఎలా చేరారో, అక్కడ వారికి లూత్ జాతికి మధ్య జరిగిందేమిటో ఆ వివరాలన్నీ వదిలివేయడం జరిగింది. అవి అల్ హిజ్రే, అల్ అన్ఖబూత్ సూరాలలో వచ్చాయి. ఇక్కడ ఆ జాతిపైకి శిక్ష అవతరించనున్నప్పటి అంతిమ సమయం ప్రస్తావించబడుతుంది. అంటే జాతి మొత్తంలోనూ ఆ ప్రాంతం అంతటిలోనూ కేవలం ఒకే ఇంట ఈమాన్, ఇస్లాం వెలుగు కానవచ్చేది. అది మహానీయ లూత్ అలైహిస్సలాం ఇల్లు మాత్రమే. మిగతా జాతి అంతా పాపాలలో, అపరాధాలలో మునిగి తేలుతూ ఉండేది. ఆ దేశమంతా మురికి కూపంగా మారిపోయింది. అందువల్ల పరమప్రభు అల్లాహ ఆ ఒక్క ఇంటి జనుల్ని కాపాడి వెలికి తీశాడు. ఆ తరువాత ఆ దేశం పైన వినాశాన్ని అవతరింపజేశాడు. దానివల్ల ఆ దుర్మార్గ జాతిలో ఒక్క వ్యక్తి కూడా తప్పించుకోలేకపోయాడు. ఈ ఆయట్లో మూడు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి, ఒక జాతిలో చెప్పుకోదగ్గ మంచి అన్నది ఉన్నంత వరకు అల్లాహ నిర్ణయించిన ప్రతిక్రియ ధర్మం దాని పరిపూర్ణ వినాశానికి తీర్పు చేయదు.
చెడ్డజనుల ఆధిక్యతకు ప్రతిగా చెడును నిరోధించడానికి, మంచి దారిన పిలవడానికి ప్రయత్నించే ఒక అల్పవర్గమైన ఉన్నట్లయితే అల్లాహ దానికి పనిచేసే అవకాశం ఇస్తాడు. శుభమన్నది ఇంకా పూర్తిగా లుప్తమైపోని ఆ జాతి వ్యవధిని పెంచుకుంటూ పోతాడు. కానీ ఒక జాతిలో పిండిలో ఉప్పు రాయికి సమానంగానైనా మంచి అన్నది ఉన్న పక్షంలో అల్లాహ్ ధర్మం ఏమిటంటే నలుగురైదుగురు సజ్జనులు ఆ జనావాసంలో చెడుకు విరుద్ధంగా పోరాడుతూ పోరాడుతూ అలసిపోయి ఆ శక్తులు అయిపోయినప్పుడు వారిని తన శక్తి ద్వారా ఏదో విధంగా కాపాడి వెలికి తీస్తాడు. మిగతా జనుల విషయంలో బుద్ధి కుశలత గల యజమాని కృళ్ళిపోయిన తన పండ్ల విషయంలో చేసే వ్యవహారమే చేస్తాడు. రెండవది, ముస్లింలు అన్నది కేవలం మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుయాయులైన సముదాయం పేరు కాదు. ఆయనకు పూర్వం సమస్త ప్రవక్తలు వారి అనుయాయులు కూడా ముస్లింలే. వారి ధర్మాలు వేర్వేరైనవి కావు. ఒకరి ధర్మం ఇబ్రాహీమీ, మరొకరిది మూసవి, ఇంకొకరిది ఈసవి అనడానికి అందరూ ముస్లింలే. వారి ధర్మము ఇదే ఇస్లాం. దివ్య ఖురాన్లో ఈ వాస్తవికత అనేక చోట్ల ఎంతో విశదంగా వివరించబడింది. ఇందులో ఎటువంటి సంశయానికి తావులేదు. ఉదాహరణకు దిగువ పేర్కొన్న ఆయట్లను పరిశీలించండి. 2 అల్ బఖ్రా 128, 131, 132, 133, 3 ఆలిమ్రాన్ 67, 5 అల్మాయిదా 44, 111, 7 అల్ ఆరాఫ్ 126, 10 యూనుస్ 72, 84, 12 యూసుఫ్ 101, 27, 101, 27 అన్నంలే 31, 42, 44 ఆయట్లు. 3 మూమిన్, నిస్వాసి, ముస్లిం అన్న పదాలు ఈ ఆయట్లో పూర్తిగా ఒకే అర్థంలో ప్రయోగించబడ్డాయి. ఈ ఆయట్లోని అల్ హుజూరా సూరా 14వ ఆయత్తో కలిపి చదివినట్లయితే మూమిన్, ముస్లిం అనే పదాలు దివ్య ఖురాన్లోని రెండు స్థిరమైన వేర్వేరు పారిభాషిక పదాలని, ఇవి ప్రతి చోట వేర్వేరుగా ఒక భావంలో ప్రయోగించబడ్డాయని తలిచేవారి అభిప్రాయంలోని తప్పు పూర్తిగా తేటతెల్లమైపోతుంది. వారి ప్రకారం ముస్లిం అని తప్పనిసరిగా విశ్వాసం లేకుండా కేవలం స్థూలంగా ఇస్లాం పరిధిలోకి ప్రవేశించిన వ్యక్తినే అంటారు. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 8, 49, అల్ హుజూరాత్ పాదసూచి 31.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జారియాత్ 27వ వివరణ 2వ రుకు. హూద్ సూరాలో విశిదంగా ఉంది. ఇది హజరత్ ఇస్హాక్ అలైహిస్సలాం జననానికి సంబంధించిన శుభవార్త అని. హజరత్ ఇస్హాక్ వల్ల ఆయనకు హజరత్ యాకూబ్ అలైహిస్సలాం వంటి పౌత్రుడు కూడా ప్రాప్తమవుతాడన్న శుభవార్త కూడా ఇవ్వబడింది అనీను. అంటే ఒకటేమో నేను ముసలిదాన్ని, పైగా వంధ్యురాలిని, ఇప్పుడా నాకు పుత్రుడు కలిగేది. బైబిల్ ప్రకారం అప్పుడు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వయస్సు